Stv news కి స్వాగతం. ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గంలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పర్యటించారు. కూసుమంచి మండలం పాలేరు రిజర్వాయర్ నుండి పాత కాల్వకు ఆయన సాగర్ నీటిని విడుదల చేయడంతో పాటు ఎర్రగడ్డ తండ వద్ద భక్త రామదాసు ప్రాజెక్టుకు నీటిని ఆయన విడుదల చేశారు. అనంతరం ఆయన తిరుమలాయపాలెం మండలంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల్ని లబ్ధిదారులకు అందించారు. ఈ సందర్భంగా శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ప్రజల దీవెనలతో పాటే పైనున్న దేవతలు కూడా దీవించారన్నారు. గడిచిన పది సంవత్సరాల్లో కృష్ణా పరివాహక ప్రాంతానికి జూలై నెల చివరి వరకు నాగార్జున సాగర్కు నీరు వచ్చిన సందర్భం లేదని ఆయన తెలిపారు. ఈ సంవత్సరం జూలై చివరికి శ్రీశైలం నిండడంతో పాటు నాగార్జున సాగర్ కూడా నిండబోతుందన్నారు. రైతును రాజును చేయాలని ప్రభుత్వం ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేయబోతుందని ఆయన తెలిపారు. నెలన్నరలో ఇంత పెద్ద మొత్తంలో రుణమాఫీ చేసిన ప్రభుత్వం ఎక్కడా లేదని ఆయన పేర్కొన్నారు. గత బీఆర్ఎస్ పాలకులు ఏడు లక్షల కోట్ల అప్పులను ప్రజలపై, ఇప్పుడున్న ప్రభుత్వంపై మోపారని ఆయన మండిపడ్డారు. రోజుకు పద్దెనిమిది గంటలు కష్టపడి ఇచ్చిన వాగ్దానాలను ఒక్కొక్కటిగా అమలు చేయడానికి కృషి చేస్తున్నామని మంత్రి తెలిపారు.
సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురవే సర్వలోకానాం విదదాపవరోగిణాః
అదే సర్వవిద్యానాం దక్షిణామూర్తి నమః.
అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరాः
తత్పదం దక్షిణం యోగం తస్మై శ్రీ గురవే నమః.
యయమా విశ్వా భువనాని దుఃఖాదశుర్వాతాని తదాదాపితానः పరమచ్ఛదావరः వివేశ విశ్వకర్మ మనసా యద్విహాయ
త్రిశరో సా అజితా ద్రవిణమిచ్చమాన పరమచ్చదో వరవివేశ దాతా విధాతా పరమో చంద్రుకో
తేషామి
ఫుల్ వదులుతున్నావు కదా, క్రమేపీ పెంచుకో. ఒకేసారి మళ్ళీ కెనాల్ ఏమైనా డ్యామేజ్ అవుద్ది. ఒక నిమిషం మాట్లాడు.
యతాం ధ్రువం ధ్రువం
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో
ఓం నవ నవ భవతి భవతి నవ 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 భవతి
నువ్వు ఇంట్లో తొంగుంటే కాదు, చివరి ఎకరానికి కూడా నీళ్ళు పోవాలి. అర్థమైందా? చిన్న కంప్లైంట్ వచ్చినా ఊరుకోరు. సి గారు, అది ఆ డిస్ట్రిబ్యూటరీ కోసము ఆ క్లీనింగ్ ఏదైనా ఉంటే అది ఏదైనా చేపించండి ఎమ్మటి.
ఇవాళ మాట ఇచ్చినాం, ఇవాళ గెలుస్తారు.
అందరు కాదులే, రైట్. చల్లకుండా ఏం కావాలన్నా మీకు?
ఇక్కడ బోరింగ్ అండి, మంచినీళ్ళు తాగడానికి ఇబ్బంది అవుతుంది. మార్కెట్ కూడా కట్టియండి, మాకు ఇబ్బంది అవుతుంది.
మార్కెట్ ఆడగట్టిమంటావు
హైవే బేరాలు లేవండి, హైవే పోయిన కానీ చాలా ఇబ్బంది అవుతుంది.
మరి హైవే ఆడబెట్టేటప్పుడు బోర్ కూడా ఆడనేపిస్తా.
యతాం ధ్రువం ధ్రువం
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో.
యతాం ధ్రువం ధ్రువం.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో.
చెయ్యాలి అని తాపత్రయం ఉంటే అది సాధ్యం కాదు, ఇది అసాధ్యము అనుకున్న దాన్ని కూడా సాధ్యము చెయ్యొచ్చు అనేదే ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతన్నల కోసం చేస్తున్న కార్యక్రమాలు. నిజంగా ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉంది. గత ప్రభుత్వం ఏదైతే సుమారు ఏడు లక్షల పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు చేసి ఆ అప్పు భారాన్ని తెలంగాణ ప్రజల పాటు ప్రజల నెత్తిన మీదతో పాటుగా తెలంగాణ ప్రభుత్వం మీద ఆనాటి ప్రభుత్వం, ఆనాటి పరిపాలకులు భారం పెట్టిపోతే ఒకటో తారీఖు నాడు గత ప్రభుత్వంలో జీతాలు కూడా గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఇయ్యలేని పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని పేదోడు ప్రభుత్వమైన ఇందిరమ్మ రాజ్యాన్ని ఇస్తే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం సుమారు రోజుకి పదహారు పదిహేడు గంటలు కష్టపడి ఇచ్చిన వాగ్దానాలన్నింటినీ ఒక్కొక్కటి పూర్తి చేస్తూ ఏదైతే నమ్మకంతో విశ్వాసంతో తెలంగాణ రాష్ట్రంలో రైతులు మెచ్చుకునే విధంగా ఈ ప్రభుత్వాన్ని తెచ్చి ఆ తెచ్చిన దాంట్లో భాగంగా ఈ ప్రభుత్వం కూడా అదే రకంగా రైతుల కోసం పనిచేస్తుంది. నిన్న మీరందరూ ప్రత్యక్షంగా చూశారు అసెంబ్లీలో. ఆనాటి ప్రభుత్వం ఏదైతే ధరణి కార్యక్రమాన్ని చేపట్టి భూ సంస్కరణలు తీసుకొస్తే ఆ సంస్కరణలతో లక్షలాది మంది తెలంగాణలో ఉన్న భూములున్న ఓనర్లు పడుతున్న ఇబ్బంది ప్రత్యక్షంగా మనం చూశాం. ఆనాడు ఎన్నికల్లో చెప్పింది కాంగ్రెస్ పార్టీ, మీ దీవెనలతో తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఈ ధరణిని తీసుకెళ్లి బంగాళాఖాతంలో వేస్తామని ఆనాడు పిసిసి అధ్యక్షులుగా ఉన్న రేవంత్ రెడ్డి గారు, మల్లు భట్టి విక్రమార్క గారు చెప్పారు. అదే కార్యక్రమాన్ని నిన్న అసెంబ్లీలో చెప్తే ఆనాడు ప్రధాన ప్రతిపక్షమైన ఈనాడు ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ పార్టీ మా ధరణి చాలా అద్భుతంగా ఉంది, మా ధరణితో కోట్లాది మంది ఆనందంగా ఉన్నారని వారు సొంత డబ్బా కొట్టుకున్నారు. వారికి తెలియని విషయం ఏంటంటే వారి ఓటమికి ప్రధానమైన కారణం ధరణి అనేది వారికి తెలియదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ పేదోడి ప్రభుత్వం ఏదైతే గతంలో ఉన్న చట్టాలన్నిటిలో మంచిని, దేశంలో ఉండే పద్దెనిమిది రాష్ట్రాల్లో ఉండే రెవెన్యూ చట్టాలని క్షుణ్ణంగా పరిశీలించి వాటిలో ఉన్న మంచినంతటినీ సేకరించి ఒక రోల్ మోడల్ చట్టాన్ని తెలంగాణ రాష్ట్రానికి తీసుకురాబోతున్నాం. దాన్ని ఏదో ఆనాడు ఆనాటి ముఖ్యమంత్రి, ఆనాటి చీఫ్ మినిస్టరు మరియు చీఫ్ సెక్రటరీ వారిద్దరూ కూర్చొనే ఆనాడు ఆ ధరణిని కానీ ఆ చట్టాన్ని కానీ తయారు చేశారు. కానీ ఇందిరమ్మ రాజ్యంలో ప్రజలందరికీ తెలిసే విధంగా కవులు, కళాకారులు, మేధావులు, చివరికి గ్రామంలో ఉండే మా రైతన్న యొక్క ఆవేదన కూడా ఇని ఈ చట్టాన్ని తేవాలి అని పబ్లిక్ డొమైన్లో ఏ చట్టాన్ని అయితే రేపు తెద్దామనుకుంటున్నామో ఆ చట్టాన్ని పబ్లిక్ డొమైన్లో పెట్టాం. మీ సూచనలు, సలహాలు ఇస్తే మంచిని తీసుకొని ఆ చట్టంలో వాటిని కూడా క్రోడీకరించి ఆ చట్టం తీసుకొస్తాం. మీ భూములకి ఏ రకమైన డోకా భవిష్యత్తులో లేకుండా ఉండే విధంగా, ఏ ఆఫీసుల చుట్టూ చెప్పులు అరిగేదాకా తిరగకుండా ఉండే విధంగా కొత్త చట్టాన్ని తేబోతున్నామని మీకు తెలుపుతూ, ఇప్పుడే నా సొంత నియోజకవర్గమైన పాలేరు నియోజకవర్గంలో కృష్ణా పరివాహక ప్రాంత ప్రాజెక్టులన్నీ నిండిన సందర్భంగా పాలేరు ప్రాంతంలో ఉన్న పాలేరు ప్రాజెక్టు కెనాల్ ఇప్పుడే ఓపెన్ చేశాం. అదే రకంగా కొద్ది నిమిషాల్లో భక్త రామదాసు లిఫ్ట్ ఇరిగేషన్ కూడా ఓపెన్ చేసుకోబోతున్నాం. నా రైతన్నలందరికీ చల్లగా ఉండాలని, సమృద్ధిగా పంటలు పండాలని మనస్ఫూర్తిగా ఇందిరమ్మ రాజ్యంలో మీ అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.